Stress, anxiety, depression, over thinking లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న ఎంతోమంది ఉమెన్ ఈ మధ్య నన్ను ఇలా అడుగుతున్నారండి, మేము ఇప్పటికీ చాలా కోర్సెస్ అటెండ్ అయ్యామండి, బట్ మాకు పెద్ద డిఫరెన్స్ ఏం తెలియట్లేదు అని. ఇప్పుడు మీ సెషన్స్లో జాయిన్ అవుతే మాకు నిజంగా యూజ్ ఉంటుందా, లేదంటే మేము మా మనీ టైం రెండు వేస్ట్ చేసుకోవాల్సి వస్తుందా అని. అయితే ఇది చాలా న్యాచురల్ అండి. మనం ఏదైనా పే చేసేటప్పుడు కానీ, లేదంటే ఒక స్టెప్ ఫర్దర్గా మూవ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటి న్యాచురల్గా ఇలాంటి భయాలన్నీ వస్తాయి. అయితే నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, నా సెషన్స్లో మీకు చిన్న చిన్న టిప్స్తో పాటు డైలీ మీకు మీరుగా ప్రాక్టీస్ చేసుకునే చిన్న టాస్క్లను ఇస్తాను. ఈ టాస్క్ల వల్ల మీ ఎమోషనల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుని మిమ్మల్ని మీరే స్ట్రాంగ్గా మార్చుకోగలరు. ఒకవేళ నా సెషన్స్ అటెండ్ అయ్యాక మీకు యూజ్ అవ్వలేదు అని అనిపిస్తే మీరు పే చేసిన అమౌంట్ వెంటనే నేను రిఫండ్ చేస్తాను. ఇప్పటికే చాలామంది మహిళలు నా కోర్సులు తీసుకొని, ఇప్పటికే చాలామంది ఉమెన్ నా సెషన్స్లో జాయిన్ అయ్యి నా గైడెన్స్ తీసుకొని నిద్ర పట్టకుండా ఉన్న రాత్రుల్ని హ్యాపీగా స్లీప్ ఫుల్ స్లీప్తో పీస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాను. మీకు కూడా నా గైడెన్స్ కావాలి అంటే direct message me or WhatsApp me. WhatsApp link in the description. Thank you. Mamata Mallam, emotional strength coach for women. Like, share, subscribe and follow for more updates.